నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
గౌరవ మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, హుజురాబాద్ ప్రజలకు అనునిత్యం ఒక కుటుంబ సభ్యులాగా ఏ ఇంట్లో ఆపద వచ్చినా కూడా ఆ ఇంట్లో నేనున్నా అని చెప్పి 25 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి అనునిత్య సేవలు అందించినటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు మన ఈటల రాజేందర్ అన్న ఇక్కడ ఉన్నప్పుడు అనేక రకాల అభివృద్ధి పనులు చేసి అనేక మందికి ఆదుకున్నటువంటి గొప్ప చరిత్ర నాయకుడు. అతన్ని మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి మరి కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకుంటామంటే ఎక్కడో సెంటిమెంట్కు లోనై మరి అవకాశం కల్పిస్తే ఈరోజు మరి గెలిచినటువంటి వ్యక్తి రాజేంద్ర అన్న పైన అవాకులు చెవాకులు మాట్లాడినప్పుడు మరి ఒక పత్రిక మరి మేడారం టీవీ సమ్మయ్య గారు వాస్తవ విషయాలను, అతను గతంలో రాజేంద్ర అన్న ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అనేక విషయాలను, వాస్తవ విషయాలను అతని పేపర్లో ప్రచురితమైనటువంటి కథనాలన్నింటినీ కూడా ఈరోజు ప్రజల ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మరి రాజేంద్ర అన్న చేసినటువంటి అనేక అభివృద్ధి పనులు కానీ అనేక విషయాలను ఈరోజు వారు ముందుంచడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాము.